Siddipet జిల్లా దుబ్బాక మండలం పెద్దగుండెవెల్లి గ్రామంలోని శ్రీ రేణుకామాత ఆలయంలో సీసీ కెమెరాలను ప్రారంభించి అమ్మవారిని దర్శించుకున్నారు దుబ్బాక సిఐ శ్రీనివాస్, ఎస్ఐ కీర్తిరాజు మరియు రిటైర్డ్ హెచ్ఎం వన్నెల మల్లారెడ్డి. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పెద్దగుండెవెల్లి గ్రామంలో యువత చెడు మార్గంలో తిరగకుండా సన్మార్గంలో ఉండే విధంగా క్రీడలు ఎంతో దోహదపడతాయని, కాబట్టి వాలీబాల్ క్రీడాకారులకు వన్నెల మల్లారెడ్డి, విజయలక్ష్మి దంపతులు క్రీడాకారులకు స్పోర్ట్స్ డ్రెస్తో పాటు షూస్ను అందజేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో శ్రీ రేణుకామాత ఆలయ కమిటీ చైర్మన్ ఏల్పుల మహేష్, తాజా మాజీ సర్పంచ్ సద్ది రాజిరెడ్డి, మాజీ Rekulakunta chairman Bandari Ramachandram, Lachchapeta model school teacher Nagaraju, Shri Renukamata ఆలయ కమిటీ క్యాషియర్ యాదగిరి, బీఆర్ఎస్ గ్రామ అధ్యక్షుడు మల్లుగారి ప్రభాకర్, గ్రామ పోలీస్ అధికారి రామ్జీ, గ్రామ పెద్దలు, గ్రామ యువకులు తదితరులు పాల్గొన్నారు.
ఒక స్పోర్ట్స్ కిట్ ఇస్తా అని చెప్పి ఒక మాట చెప్పగానే ఖచ్చితంగా నేను ఇస్తా మహేష్ అని చెప్పి మాట ఇచ్చి ఈరోజు మా గ్రామ యువతకు కూడా ఇటువంటి స్పోర్ట్స్ డ్రెస్సులు కూడా ఇవ్వడాన్ని మా గ్రామ యువజనుల సంఘాల
ఏఎస్ఐ గారు మాకు సహకరిస్తే మా యూత్ బాగా ఉంటారు పెద్దగుండవెల్ల కాబట్టి చెడుదారి పట్టకుండా.
అదేవిధంగా దుబ్బాక ఎస్ఐ కీర్తిరాజు కూడా మాట్లాడాలని కోరుతున్నా.
నిరోధక ప్రతిజ్ఞ అనండి అందరూ. నిరోధక ప్రతిజ్ఞ. నేను మాదక ద్రవ్యాలపై క్రియాశీల భాగస్వామిని అవుతానని, డ్రగ్స్ రహిత జీవన శైలిని అనుసరిస్తూ నాతో పాటు ఏ ఒక్కరూ డ్రగ్స్ బారిన సమాజమే లక్ష్యంగా సాగుతున్న తెలంగాణ ప్రభుత్వ. జై హింద్, జై.
సంవత్సరం యొక్క స్వాతంత్ర దినోత్సవ సందర్భంగా శుభాకాంక్షలు. తర్వాత ఇక్కడ ఏమన్నా మాట్లాడదామంటే పిల్లలు ఎక్కువ లేరు. ఒక ఉపాధ్యాయునికి పిల్లలు ఉంటే మాట్లాడబుద్ధి అవుతుంది. పిల్లలందరూ వెళ్ళిపోయినారు కాబట్టి వాళ్ళ సమయం కూడా మించిపోయింది. అయితే నాన్న ఇప్పుడు వాళ్ళ డిపార్ట్మెంట్ వాళ్ళు చెప్పిండ్రు కదా, దేశం మొత్తము గంజాయి మత్తుల, డ్రగ్స్ మత్తుల తులతూగుతుంది. వాట్సాప్లలో చూస్తుంటే తెలుస్తున్నది. వీటితోటి మన సంపూర్ణ ఆరోగ్యం దెబ్బతింటది, మానసిక పరిస్థితి దెబ్బతింటది, చదువుకు మనం ఎట్లా ప్రిపేర్ కాలేము, మనల్ని కన్న తల్లిదండ్రులకు కూడా బరువైపోతాము, నీ జీవితం వృధా అయిపోతుంది, దేశం కూడా నష్టం జరుగుతుంది. ఇన్ని సమస్యలు ఉన్నాయి వాటితోటి. కాబట్టి తప్పకుండా వారు చెప్పినట్టు వాళ్ళకి అందరికి కూడా మనం సహకరించాలి. తర్వాత పిల్లల మనసులు హృదయం అన్నీ కూడా మల్లెపువ్వు లాంటివి. మీరు అన్ని విషయాలు కూడా నిజమే చెప్తారనే విశ్వాసం మేము ఉపాధ్యాయులు మాకు తెలుసు.
కాకపోతే పిల్లలు చదువుతో పాటు మానసికంగా ఎదగాలంటే, ఒక క్రమశిక్షణ రావాలంటే ఆటలు, క్రీడలు తప్పకుండా అవసరం. క్రీడలు ఉంటే శారీరకంగా ఎదుగుతారు, మానసికంగా ఎదుగుతారు, క్రమశిక్షణ కూడా వస్తుంది. తర్వాత పరిస్థితులు కూడా అర్థం అర్థం చేసుకోగలుగుతారు. కుటుంబంలో మిమ్మల్ని ఎంతో కష్టపడి తల్లిదండ్రులు చదివిస్తారు. ఇక్కడ ఎక్కడి నుంచో వచ్చి గురువులు కూడా మీకు పాఠాలు బోధిస్తుంటారు. ఈ బోధన అనేది సామాన్యమైన విషయం కాదు. నేను కూడా చిన్నప్పుడు చదువుకున్నా, మీరు కొద్దిగా ఆలోచన చేయాలి. నేను చిన్నప్పుడు చదువుకున్నప్పుడు మా ఊళ్ళో పాఠశాల లేదు, మాకు అన్ని ముప్పై ఇళ్ళు ఉంటాయి. మా తండ్రి ఏం చేసిండంటే ఒక పదమూడు మందిని మాట్లాడి అయ్యవారు నర్సయ్య పంతులని చదువుకోవాలి బిడ్డ అని ఆయన సంతకం పెట్టేస్తుంది అంతే. ఆయన ఎట్లా గుర్తించిండో చదువుకున్నా నాకు తెలియదు, కానీ ఆయన దగ్గర పెడితే పన్నెండు మంది వెళ్ళిపోయారు. పన్నెండు మంది వెళ్ళిపోయినాక ఆ ఒక్క ఆయననే నాకు చదువు చెప్పిండు, నేను ఒక్కనే శిష్యుని, నాకు ఒక్కడే గురువు. వాళ్ళందరూ మామిడి పండ్లు తిందురు, సీతాఫలాలు తిందురు, చెట్టిరికాడుదురు, చెట్ల మీదకి ఎక్కుదురు, గోటీలు ఆడుదురు. వాళ్ళని చూస్తే నాకు వాళ్ళతోటి ఆడుకోబుద్దావు. ఇంటికి వస్తే మా తండ్రి కొట్టు, అక్కడ పంతులు కూడా కొట్టున్నాను. కాబట్టి ఎట్లుంటదంటే పెట్టక కీర్తి రాదు, వెరపింపక పిన్నకు బుద్ధి రాదు. పెట్టకపోతే ఏ కీర్తి కూడా రాదు. నువ్వెన్నో కోట్లు సంపాదిస్తారు. మనం చూస్తున్నాము పత్రికలల్లా రాజకీయాలు ఎట్లయిపోయినాయో చూస్తున్నాము, రాజకీయ విలువలు ఎట్లయిపోయినాయో చూస్తున్నాం. మొత్తం కంప్లీట్గా దేశానికి సేవ చేయడం మర్చిపోయి కుటుంబాలకు సేవ చేసుకుంటున్న వాళ్ళు మొత్తం వాళ్ళే సంపాదన చేస్తున్నారు, మొత్తం దోపిడీ చేస్తున్నారు, వ్యవస్థలను నాశనం చేస్తున్నారు. ఇప్పుడు పోలీసు వ్యవస్థ ఉన్నదనుకో, వాళ్ళు మేము ప్రభుత్వంలో ఉన్నామని ఒకరు బెదిరిస్తారు, ప్రతిపక్షంలో ఉన్నామని ఎవరు బెదిరిస్తారు, లా అండ్ ఆర్డర్ కూడా దెబ్బతినే ప్రమాదం ఉన్నది. కాబట్టి యువత అంతా ఇవన్నీ గ్రహించాలి. మొత్తం మీది ఒక్కటే చదువు ఇది కాదు, మొత్తం కంప్లీట్గా. అటువంటి పరిస్థితులలో నేను ఆ ఖాళీ బడిలో నాలుగు సంవత్సరాలు చదివితే, అరే నీకు చదువు బాగానే వచ్చింది కానీ నేను ఆరో తరగతిలో షరీక్ చేయాలని గవర్నమెంట్ స్కూల్లో షరీక్ చేస్తే ఆరున్నర కిలోమీటర్లు నడుచుకుంటా పోయిన రోజు వర్షంలో పిడుగులు పడుతుండే, ఒక్కడనే మెరుస్తుండే, నీడ వస్తుంటే దయ్యం అనుకుంటుంటి, భయపడుతుంటి. అటువంటి పరిస్థితులలో చదువుకున్నా కాబట్టి మా తండ్రిని విద్య గుర్తెరిగిండు. కాబట్టి నా మొదటి గురువు మా తండ్రి. మా తల్లిదండ్రులు లేకపోతే, జన్మనిచ్చేవాళ్ళు లేకపోతే నేను ఎక్కడ, వాళ్ళు ఎంత గుర్తించారు నా చదువు కోసం. లేకపోతే నాకు చదువు ఎక్కడదా, ఈ చదువే నాకు నీతో ఇలా పరిచయం లేదు, ఈ సార్లతో పరిచయం లేదు, ఎవరితో కూడా కాదు. కాబట్టి కృషి ఉంటే మనుషులు ఋషులు అవుతారు, మహాపురుషులు అవుతారు. అయితే సినిమాల్లో ఉన్నది నేను ప్రత్యేకంగా చెప్పేది ఏం లేదు. దేనికైనా కృషి కావాలి, పట్టుదల కావాలి, ఆత్మస్థైర్యం కావాలి. చదువుకునే విద్యార్థి దగ్గర కూడా ఏం లక్షణాలు ఉండాలని అంటే పాతకాలంలో చెప్పినటువంటి విషయాలు కాకా శోకం, కాక శోకం, తర్వాత బకధ్యానం, శ్వానా నిద్ర, మితాహారం, గృహత్యాగం. కాకా శోకం అంటే కాకి ఉంటది, అది అరవంగానే మొత్తం కాకులను చేరుకుంటాయి, గంత ఐక్యత ఉంటది. మీ విద్యార్థుల దగ్గర కూడా అంత ఐక్యత ఉండాలి. కాకి లెక్క అరిసి రాని ఏవైతే ఉంటాయో అట్లా మీరు నేర్చుకోవాలి. తెలియకపోతే సార్లను అడగాలి, తర్వాత మీ ఫ్రెండుని అడగాలి, తెలుసుకునేందుకు ప్రయత్నం చేయాలి. నాకే తెలుసు అనే గర్వం ఎవరికి కూడా విద్యార్థులకు ఉండదు. మొదలు మీరు చదువు నేర్చుకోవాలి కాబట్టి ఇవన్నీ చేయాలి. తర్వాత బకధ్యానం చాలా పెద్దది. ఇప్పుడు ఇంతమంది ఉన్నారు, చాలా మంది రోజు ఎనభై శాతం అబద్ధాలు ఆడుతున్నారు, ఇవన్నీ తెలుసు మీకు. కానీ ఆయనకు అబద్ధమే ఆడుము అనే కన్నా రాశాడు ఆ కొటేషన్, అంత దమ్మున్నది ఆయనకు. ఆ అబద్ధాలు ఆడినా కూడా అంటే సత్యముకు అంత వాగ్దాటి ఉన్నది, అంత విశ్వాసం ఉన్నది ప్రపంచంలో సత్యముకు. కాబట్టి సత్యం ఎప్పుడు జయిస్తుంది. కాబట్టి సత్యం మాట్లాడాలి. తర్వాత వాళ్ళు వచ్చినప్పుడు, ఆఫీషియల్స్ వచ్చినప్పుడు సహకరించాలి, మీ ఉపాధ్యాయులకు సహకరించాలి, తర్వాత సమాజానికి సహకరించాలి, మీ తల్లిదండ్రులకు సహకరించాలి. ఇవన్నీ సహకరిస్తేనే మీరు పైకి రాగలుగుతారు మొత్తం, లేకపోతే పైకి రారు. మీ జీవితంలో జీవితం అంటే చాలా కష్టమైంది. మీ జీవితంలో అనేక కష్టాలు వస్తాయి. వాటిని అన్నిటిని ఎదుర్కోగలిగే సాహసాన్ని పెంచుకోవాలి మీరు. మీకు ఫ్రెండ్స్ అట్లా ఉండాలి. ఒక అబ్దుల్ కలాం ఎక్కడ పుట్టిండే పేద పిల్లగాడు, వినవా? ఎట్లా పేద పిల్లగాడు ఆయన, ఏమి లేదు ఆయనకు. ఆయనకు చెప్పే గురువులతోటి వాళ్ళు ఊహించిన దానికంటే ఎక్కువ నేర్చుకున్నాడు, పెద్ద సైంటిస్ట్ అయిపోయిండు. ఈ డ్రోన్స్, ఆయుధాలు తయారు చేయడము, ఇవన్నీ ఆయనదే సృష్టి మొత్తం కంప్లీట్ చేయాలి మనం తయా- భారతదేశంలో తయారయ్యే ఆయుధాలది ఇదంతా కూడా. కాబట్టి అట్లా జీవించాలి మనం.
ఒకటి ఫిజికల్గా ఉండాలి, మెంటల్ మెంటల్గా ఫిట్ ఉండాలి, చదువులో ముందు ఉండాలి, ఆటలలో ముందు ఉండాలి. నేను కూడా వాలీబాల్ చిన్నప్పటి నుండి ఆడుతున్నా, ఆడుతా ఒక గేమ్ కూడా ఆడి వెళ్దాం. అయితే ఇంకోటి ఏమవుతుందంటే ఈ మధ్యలో ఈ డ్రగ్స్ గురించి మీకు అవగాహన వచ్చిందో లేదో కానీ చాలా వరకు ఈ గంజాయి అనేది ఇప్పుడు విలేజ్ వరకు కూడా వచ్చింది అన్నట్టు. తెలియక మీకు దాని మీద అవగాహన లేక ఎవడో వీడు ఇప్పుడు కొంచెం ఇంటర్ చదివే పిల్లలు హైదరాబాద్ వెళ్ళి వాడక్కడ వాళ్ళు అక్కడ అలవాటు చేసుకున్నది ఆ అలవాటు తీసుకొచ్చి ఇక్కడ మీకు అలవాటు చేస్తుర్రు. మీరు ఇట్లాంటిది ఏదైనా ఉంటే మీ ఫ్రెండ్స్ కానీ వేరే పిల్లలు కానీ ఎవరన్నా కానీ మీకు దీని గురించి మీ ఇన్ఫర్మేషన్ వస్తే ఇమీడియట్గా మీరు పోలీసు వాళ్ళకి చెప్పాలి. వన్ డబల్ జీరో ఉంటుంది. దీన్ని మీరు ఇన్ఫర్మేషన్ ఇస్తే మీ మీకు సంబంధించిన మీ డీటెయిల్స్ ఎవరికి మేము చెప్పము.
ఎందుకంటే మీ ఫ్రెండ్ భవిష్యత్తును కాపాడాల్సింది మీరే. మీకు అలవాటు ఉండదు కానీ వాడు ఏదో ఎక్కడనో అలవాటు చేసుకుని వస్తాడు. వాడి వాని పేరు చెప్పకుండా వారు ఎవరి దగ్గర కొంటుండు, ఏం చేస్తుండు, ఎక్కడి నుండి వస్తుంది, ఆ ఇన్ఫర్మేషన్ ఇస్తే ఈ తాగేవాడిని మీరు కాపాడతారు. మీ ఫ్రెండ్ భవిష్యత్తు మీ చేతులలో ఉంటుంది. ఎందుకంటే అట్లా మా ఫ్రెండ్ ఒకడు అయిండు, మేము పట్టించినాము, చేసినాము, వాడు ఇప్పుడు బాగా చదువుతుండు, వాడు కూడా ఆర్మీకి సెలెక్ట్ అయ్యిండు. లేదు అంటే ఇదే అలవాట్లలో ఉంటే వాని భవిష్యత్తు ఏ ఏమైందో ఇప్పుడు మనం ఆలోచించలేము. సో ఈ డ్రగ్స్ అవేర్నెస్ మీద మీరు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. దీనికోసమే మేము ఫిజికల్గా ఫిట్ ఉన్నాడు అంటే వాడికి ఎలాంటి చెడు అలవాట్లకు ఇష్టం ఉండదు అన్నట్టు. నువ్వు ఒకసారి నువ్వు గేమ్స్ అలవాటు పడ్డావు, లేదు వేరే ఇతర క్రికెట్ ఇట్లాంటి దాంట్లోకి వెళ్తే మీకు ఇతర ఆలోచనలు, చెడు అలవాట్లకి ఎటువంటి ఆలోచనలు రావన్నట్టు. సో మీరు ఈరోజు ఇట్లాంటి ప్రోగ్రాం పెట్టి మీ అందరికీ వాలీబాల్ కిట్స్ ఇచ్చినందుకు మన రామచంద్రం గారికి, మరియు ఇట్లా ఈ సభ పెట్టిన మహేష్ గారికి, మరియు మన గ్రామ సర్పంచ్ రెడ్డి సాబు గారికి, మిగతా వాళ్ళందరికీ ధన్యవాదాలు.
ఈరోజు మీరందరూ మేమందరం ఇక్కడికి వచ్చినామంటే ఒక గ్రామీణ వాతావరణంలో ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నందుకు ఈరోజు యువతంతా నిర్వీర్యం అయిపోతూ ఉంది. ఎక్కడ ఆన్లైన్ గేమ్స్, తర్వాత సార్ వాళ్ళు చెప్పినట్టుగా మాదక ద్రవ్యాలు, ఇంకా వివిధ రకాలైనటువంటి బెట్టింగ్ యాప్స్, వీటి మీద ఉన్నటువంటి దేశం మొత్తం ఉపయోగపెడుతుంటే పెద్ద గుండె వెళ్ళి ఒకవైపు ఉంది. ఆ పేరులోనే పెద్దరికం చూపించింది. కాబట్టి ముందుగా ఈ యువతకి అందరు కూడా మీకు మీరుగా ధన్యవాదాలు తెలుపుతున్నారు. ఎందుకంటే అందరూ ఒక రకం ఉంటే ఇప్పుడు మీరందరూ ఇక్కడ కూర్చోవడం అనేది చాలా అద్భుతమైనటువంటి మెసేజ్. అదేవిధంగా సార్ వాళ్ళు చెప్పినట్టుగా మన దేశంలో మన చుట్టూ ఉన్నటువంటి వాతావరణంలో చాలా రకాల మనకు తెలియకుండానే చాలా రకాల అనర్థాలు జరుగుతూ ఉన్నాయి. యువత అంతా నిర్వీర్యం అయిపోతూ ఉంది. ఎట్లా నిర్వీర్యం అయిపోతుంది సార్ అంటే ఎక్కడ కూడా మొబైల్ పట్టుకొని గంట సేపు అక్కడ కూర్చొని వాడు ఆ టైం అంతా పోతూ ఉంది. అదేవిధంగా పక్కోడేదో సిగరెట్టో లేకపోతే మందో గుట్కానో తీసుకుంటే ఆ వీటి వైపు ఆకర్షితులు అవుతా ఉన్నాడు. ఇలా క్రీడల వైపు ఎవరు రావట్లేదు. వివేకానందుడు చెప్పినాడు, ఒక ఉక్కు నరాలు దృఢమైనటువంటి చిత్తం కలిగినటువంటి కొద్ది మంది యువతలు ఇస్తే ఈ దేశ చరిత్రనే మార్చేస్తానని చెప్పినాడు. అలాంటి యువత కొరబడుతుంది. అది ఆ వైపుగా ప్రయాణించే వైపుగా ఈ మహేష్ గారు కృషి చేసినందుకు మరొక్కసారి ధన్యవాదాలు తెలుపుతూ, ఇలాంటి కార్యక్రమాలకి చేదోడుగా ఉండాల్సింది ఒక మనం ఎవరికి భయపడతామంటే క్లాస్లో టీచర్కి భయపడతాం, ఇంట్లో అమ్మ నాన్నకు భయపడతాం, సమాజంలో ఎవరు భయపడతామంటే పోలీసులకు భయపడతాం. పోలీసు వారు ఇలాంటి కార్యక్రమాల్ని మండల లెవెల్లో వివిధ రకాల రాజకీయాలకు అతీతంగా యువజన సంఘాలని ఏకం చేస్తూ ఇలాంటి కొన్ని కార్యక్రమాల్ని మండల లెవెల్లో గేమ్స్ నిర్వహిస్తే యువత ఇటువైపు వచ్చేటువంటి ఆస్కారం ఉంది. అదేవిధంగా ఇన్స్పిరేషన్ కూడా తీసుకునే అవకాశం ఉంది. ఎందుకంటే సారాలు కూడా ఇప్పుడే చెప్పారు, వాలీబాల్ ప్లేయర్స్గా చిన్నప్పటి నుంచి ప్లేయర్స్గా ఉంటే అలాంటి పొజిషన్లకు మనం కూడా రావచ్చు. కాబట్టి మీరందరూ అటువైపు ప్రయత్నం చేస్తూ ఈ సందర్భంగా మాదక ద్రవ్యాల మీద ఒక చిన్న ప్రతిజ్ఞ కూడా చేపిద్దాం అనుకున్నాను నేను. ఎందుకంటే నేను జిల్లాలో మాదక ద్రవ్యాల మీద టీచర్గానే కాకుండా దాని మీద కూడా పనిచేస్తూ ఉంటాను. ఈ సందర్భంగా అందరూ కూడా లేచి నిలబడాలి. మీరు కూడా ఎవరి ప్లేస్.
ఈరోజు మల్లారెడ్డి సార్ ఇందాక చెప్పినట్టుగా అందరూ కూడా మంచి ఆలోచనతోటి, మంచి అభిభావంతో ఇందాక సార్ చెప్పినట్టు ఆయన అన్ని ఇందాక సార్ చెప్పిన మొత్తం గమనించుకుంటూ మీరందరు కష్టపడి చదువుకుంటే రేపు రాబోయే రోజులలో మీరు కూడా ఈ స్టేజ్ మీద కూర్చునే స్టేజ్కి ఎదుగుతారని చెప్పి వీళ్ళందరి తరపున నేను మిమ్మల్ని ఆశిస్తున్నా. ఇంకోటి ముఖ్యంగా ఇటువంటి ప్రోగ్రాంలు చేసినందుకు మహేష్ గారిని అభినందిస్తూ దానికి సమయం ఇచ్చి వచ్చినటువంటి సిఐఎస్ఐ గారికి కూడా మరొకసారి ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఇక సార్ మాట్లాడుతున్నారు.
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ సీసీ కెమెరాలు సంబంధించి ఆ temple management chairman, village elders అందరికీ పోలీస్ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు. మిమ్మల్ని చూసుకొని రేపు ఒక పది మంది ఆదర్శం తీసుకోవాలి సార్, ముందుకు రావాలి అందరూ. ఎందుకంటే అది మన సేఫ్టీ పర్పస్, వేరే ఉద్దేశం కాదు. ఒక కెమెరా అనేది ఒక పోలీస్ తోటి సమానం. మనకు సీసీ కెమెరాలు ఉంటే చాలు, ఆ ధైర్యం వేరు, ప్రశాంతంగా ఉండొచ్చు. ఎవడన్నా అఫెన్స్ చేయాలనుకున్న భయం అనేది ఉంటుంది. అందుకు సంబంధించి మీరు కూడా పోలీస్ తరపున రెస్పాన్సిబిలిటీ తీసుకున్నందుకు ప్రత్యేకంగా ధన్యవాదాలు sir. Next sir Mallareddy sir, వాస్తవానికి సార్కు పిల్లలంటే చాలా ఇష్టం. కిట్టు, డ్రెస్ కోడు, ఎందుకంటే మీరున్న సిచ్యువేషన్లో ఇప్పుడు డబ్బులు అనేది ఉండదు. డ్రెస్ అనేది మనిషిని ఒక యూనిటీ అనేది మనకు అంటే తయారు చేస్తుంది. ప్లస్ కష్టపడే తత్వం, గేమ్స్ ఆడాలి, ఉత్సాహం, మోటివేషన్, ఇవన్నీ సంబంధించి సార్కి ఇవన్నీ ఐడియా ఉన్నాయి కాబట్టి ఆ కిట్టు సంబంధించి డొనేషన్కు ముందుకు వచ్చినందుకు మీకు కూడా సపరేట్ ధన్యవాదాలు సార్. Thank you.
మా తరపున, పోలీస్ తరపున సార్ వాళ్ళు టీచర్లు మస్తు సబ్జెక్టు ఫుల్ మాట్లాడారు. వాస్తవానికి మీలాంటి టీచర్లే మాకు ఆదర్శం సార్. మీలాంటి వాళ్ళు అందరు కలిసి తయారు చేస్తే మేము ఈరోజు ఈ స్టేజీలో ఉన్నాం. మీరు నమ్ముతారో నమ్మరో సార్, ఒక twenty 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 five years back same సిచ్యువేషన్లో ఇట్లనే నేను కింద ఒక లాగేసుకొని టెన్త్ క్లాస్లో అక్కడ మూల కూర్చొని ఉంటుండే. చాలామంది స్పీచ్ ఇస్తుంటే ఫ్యూచర్లో ఎప్పుడన్నా మనం మాట్లాడకపోతామా, మనకు కూడా రాకపోతుందా అని ఫీల్ అయ్యేది. ఆ అదృష్టం ఏందో కానీ చాలాసార్లు వచ్చింది. ఈ సందర్భంగా మీకు గుర్తు చేసుకుంటున్నాను. రేపు ఇన్ ఫ్యూచర్లో కూడా మీరు కూడా మంచి పొజిషన్లో ఉంటారు. చదువు అనేది ఇంపార్టెంటు, అంటే నాలెడ్జ్ పర్పస్. ఒకసారి నువ్వు నాలెడ్జ్ కనుక గెయిన్ చేస్తే ఆటోమేటిక్గా లైఫ్లో సక్సెస్ అవుతావు. లైఫ్లో సక్సెస్ అయినావంటే అన్నీ నీ కాళ్ళ దగ్గరికి వస్తాయి, గుర్తుపెట్టుకోండి. చాలా ఇంపార్టెంటు ఈ గేమ్స్ అనేది. మనిషికి కష్టపడే తత్వం, ఆ పోరాట పటిమ, ప్లస్ ఓటమి ఓటమి అనేది చూసి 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 ఉంటాం మనం. లైఫ్లో కూడా ఎన్నిసార్లు ఓడిపోయినా కానీ ఒక పాజిటివ్ నేచర్ తోటి ఉంటాం, అలవాటు అవుతుంది. అది చాలా ఇంపార్టెంట్. మీకు తెలుసో తెలియదో, నేను కొన్ని వేల సార్లు ఓడిపోయిన తర్వాత ఈ స్టేజీలో ఉన్నా. ఒక్కరోజు విజయం అనేది ఎప్పుడూ రాదు, గుర్తుపెట్టుకోండి. మీరు అనుకోవచ్చు సారోళ్ళు ఉన్నోళ్ళు మంచి స్కూళ్ళలో చదివిపించవచ్చు అంటే ఉంటుంది అభిమానం, అంటే చాలామంది అనుకుంటారు. జెన్యున్గా చెప్తున్నా, మేము గవర్నమెంట్ స్కూళ్ళలో చదువుకున్నాం. పొద్దున ఛాయ్ తాగి బయటికి వెళ్తే సాయంత్రం ఆరు గంటలకు వచ్చేది గ్రౌండ్ నుంచి. అన్నం లేదు, ఏమీ లేదు, నీళ్ళు నీళ్ళు ఒక్కటే తాగి బతికేది. నిజంగా మీరు నమ్ముతారో నమ్మరో, వాస్తవానికి ఆ గేమ్స్లల్లా ఆడి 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 ఫిజికల్ ఫిట్నెస్ అనేది ఆటోమేటిక్గా మాకు అలవాటైపోయింది. బాడీ కూడా మనం ఏం కష్టం చేయకున్నా కానీ గట్టిగా అనేది మారింది. గేమ్స్లలో కూడా ఆడి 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 ఎప్పుడు ఓడిపోతుండే, ఈ జీవితం ఓడిపోతుంది పుట్టినాం అనుకుంటుంటిమి చాలాసార్లు, మీరు నమ్ముతారో నమ్మరు. కానీ అన్ని వేల సార్లు ఓడిపోయినందుకు నిజంగా కూడా ఈరోజు నేను ఈ స్టేజ్లో ఉన్నా. నా లెక్క మీరు కూడా చాలామంది హార్డ్ వర్క్ నేచర్ ఉంటుంది, కష్టపడండి. మిమ్మల్ని నమ్ముకొని మీ తల్లిదండ్రులు ఉంటారు. ఒక్కసారి లైఫ్లో సెట్ అయినాక పైసలు కూడా నీ దగ్గరికి వస్తాయి, అధికారం నీ దగ్గరికి వస్తుంది, పబ్లిక్ నీ దగ్గరికి వస్తారు, ఫ్రెండ్స్ నీ దగ్గరికి వస్తారు. నీకు కావాల్సిన ఫోన్ కొనుక్కోవచ్చు, నీకు కావాల్సిన బట్టలు రాయల్టీగా ఎట్లా అంటే అట్లా జీవించవచ్చు. దానికి ముందు మనం చేసేది ఏంటంటే హార్డ్ వర్క్. హార్డ్ వర్క్ అనేది డిగ్రీ కంప్లీట్ కాగానే మనకి ఇప్పుడే ఒక లైఫ్ గోల్ ఉండాలి పక్క. ఎందుకంటున్నా అంటే మా కాలంలో మరి ఇప్పుడు ఎట్లుందో తెలియదు, బుక్కులు బట్టి చదివితే మంత్రాలు చదివేటట్టు గట్టిగా చదివేది. మీరు నమ్ముతారో నమ్మరు. అంటే గుసగుస చదివితే మా సార్లకు నచ్చకపోయేది. అంటే ఆ టీచింగ్ అనేది నేర్పించారు, గట్టిగా చదువు వినబడాలి, గట్టిగా చదువు వినబడాలి. అట్లా చదివి చదివి ఒక స్టేజ్ రాగానే పాఠం చదువుకుంటూ పోతుంటే మంత్రాలు చదివినట్టు ఉండేది. మీకు తెలుసో తెలియదు. పొద్దున ఐదున్నరకు లేచి బుక్ పడితే ఇంటి చుట్టుపక్కల అందరూ నిద్ర లేచేది. అంటే ఆ సిచ్యువేషన్ మాకు నేర్పిన గురువులు కూడా మీకు ఇప్పుడు నోట్ బుక్స్ ఉన్నాయి, గవర్నమెంట్ అన్ని ఫెసిలిటీస్ ఇస్తుంది, స్టడీ పర్పస్ ఎక్కడ కూడా ప్రాబ్లం లేదు, మీకు తెలుసో తెలియదు. మా టైంలో నోట్ బుక్స్ ఉండకపోతే అంటే నోట్స్ కూడా రాసి రాయించకపోతుండే టీచర్. ఏమంటుండే, మీకు ఏం అర్థమైందో గదే రాయిరా అంటుండే. పాఠం చెప్పి పోయేది, ఎగ్జామ్ ఎప్పుడో పెడుతుండే, వినలేదు ఆ రోజు పాఠం, నీకు ఏం అర్థమైందో అదే రాయి అంటుండే. చేసుకోండి. ఎప్పుడు కూడా కొన్ని పర్సనల్ విషయాలు ఏంటంటే ఎదుటి వాళ్ళని రెస్పెక్ట్ ఇవ్వడం ప్లస్ భయపడడం అనేది బంద్ చేసుకోండి. మనిషికి ధైర్యం ఉండాలి. తప్ప ఒప్ప ఏదున్నా మాట్లాడేది గట్టిగా మాట్లాడాలి, ఎవరికి భయపడవలసిన అవసరం లేదు. మన లెవెల్లో మనం హార్డ్ వర్క్ చేసుకోవాలి. మనం చేసే ఏ పనన్నా ఎదుటోనికి ఇబ్బంది కలగకుండా ఉండాలి. ఇవి చాలా ఇంపార్టెంట్ మనిషికి. ఎందుకంటే నువ్వు రెస్పెక్ట్ ఇచ్చినప్పుడే నీకు ఎదుటి వాళ్ళు రెస్పెక్ట్ ఇస్తారు. రెండోది ఏంటంటే ప్రజెంట్ డేస్లో ఈ జనరేషన్ కొంచెం ఫాస్ట్ ఉంది వాస్తవానికి. ఈ చెడు వ్యసనాలకు తొందరగా అట్రాక్ట్ అవుతుర్రు. చెడు వ్యసనం అందరినని నేను అనను. వాస్తవానికి ఏంటంటే ఇప్పుడున్న జనరేషన్లో ఫోన్ అనేది బాగా చూస్తారు, గుర్తుపెట్టుకోండి. ఫోను ఎవరైతే ఎక్కువ చూస్తారో ఏదో ఒక రోజు వాళ్ళ మీద కేసులు అవుతాయి, గుర్తుపెట్టుకోండి. మీకు తెలియకుండా ఏదో తప్పు జరిగిపోతుంది, మీకు తెలియకుండానే కేసులు అవుతాయి. వాస్తవానికి ఇప్పుడు నేను మాట్లాడే సందర్భం కాదు, కానీ ఇంకొక రోజు పర్సనల్గా వచ్చి మీ విలేజ్లో ఉన్న ఏడు వందల మంది యూత్ తోటి పర్సనల్గా ఇంటరాక్షన్ అవుతాను, మాట్లాడతా. గేమ్స్ ఆడండి, మంచిగా చదువుకోండి, తల్లిదండ్రులకు మంచి పేరు తీసుకురండి, ఎదుటోనికి ఎప్పుడు ఇబ్బంది కలగనియొద్దు. మీ లెవెల్లో మీరు హార్డ్ వర్క్ చేయండి. తెలవకపోతే టీచర్లను అడగండి. ఏదన్నా ప్రాబ్లం ఉన్నప్పుడు పేరెంట్స్కు చెప్పాలి, లేకపోతే టీచర్లకు చెప్పాలి. ఇంకా మేజర్ ప్రాబ్లం వచ్చినప్పుడు మేము కూడా ఉంటాం, గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే మీరు అవి ఎట్లే మనసులో పెట్టుకుంటే మాత్రం మెంటల్ ప్రెషర్ పెరుగుతుంది. ఒక పరిస్థితి పోయి ఇంకొక పరిస్థితి వస్తుంది. మీరు ఒక్కసారి మా దగ్గరికి వచ్చిరనుకో, మీకు గైడెన్స్ దొరుకుతుంది. మీ ప్రాబ్లం అనేది మా ప్రాబ్లం లెక్క మేము మీదేసుకుంటాం. ఇష్యూ బయటికి రాకుండా క్లోజ్ చేయగలుగుతాం.
వాస్తవానికి పెద్దగుండవెల్లి ఫస్ట్ టైం నేను, అంటే ఇంతకుముందు విలేజ్కి వచ్చిన పెద్దగుండవెల్లి పెద్దగుండవెల్లి అంటే చాలామంది భయపెట్టించేది. వాస్తవానికి ఆ పేరులోనే ఏదో పవర్ ఉంది నాకు తెలిసి. ఈరోజు ఆ పవర్ ఏందని చూస్తే నిజంగా కూడా ఎల్లమ్మ తల్లి అని నేను అనుకుంటున్నా. ఎల్లమ్మ తల్లి ఆశీస్సుతోటి మీరందరూ మంచి పొజిషన్లో ఉంటారు. ఎప్పుడు ఏ సపోర్ట్ కావాలన్నా మేము మీకు సపోర్ట్గా ఉంటాం. హండ్రెడ్ పర్సెంట్ పాతకాలం పోలీసు లెక్క లేదు. ఏ ఇబ్బంది ఉన్నా మమ్మల్ని అప్రోచ్ కాండి. హండ్రెడ్ పర్సెంట్ మేము మీదేసుకొని మీకు సొల్యూషన్ అనేది చూపిస్తాం. ఈ ప్రోగ్రాం మనకు అరేంజ్ చేసిన విలేజ్ ఎల్డర్స్కు, మన మహేష్కు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
కొత్తగా చూసిన వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేయండి, పాత వాళ్ళు ఎవరైనా ఉంటే కొత్త వాళ్ళకు చూపించే ప్రయత్నం చేయండి. ఈ Yd News వేదికగా అనేక అవినీతికి సంబంధించిన కథనాలు అయితే ప్రచురించినాం. కొత్త వాళ్ళు ఉంటే ప్లేలిస్ట్లో చూడొచ్చు. అండ్ దీనికి సంబంధించిన ఓనర్లు, స్పాన్సర్లు, పార్ట్నర్లు అంటూ ఎవరు లేరు. సో అలాగే ఎవరైనా మిమ్మల్ని సంప్రదించినా బెదిరింపులకు పాల్పడ్డా కూడా మా దృష్టికి తీసుకురండి.